దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయము 20వ వచనం. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నందకపోదునుగాక. ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్టు ఇశ్రాయేలు రాజైన నీవు మిన్నల్లి వెదుకుటకై బయలుదేరి వచ్చితివి. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని, ఈ దినమున నా ప్రాణము నీ దృష్టికి ప్రియముగానున్న దాన్ని బట్టి నేను నీకిక కీడు చేయను. దావీదా నాయనా, నా యొద్దకు తిరిగి రమ్ము, వెర్రివాడనై నేను బహు తప్పు చేసి తిననగా. ప్రియులారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచు ఉన్నారు. సమూయేలు గ్రంథము నుండి దావీదు గొలియాతుని చంపినప్పుడు రాజుకి 1000 స్తోత్రాలు, దావీదుకు 10,000 స్తోత్రాలని స్త్రీలు తంబురలతో నాట్యాలాడుతూ పొగడుతున్నప్పుడు సౌలుకి అసూయ కలిగింది. వీడి రాజ్యము తప్ప ఏమి తీసుకోగలడని విషపు చూపు కలిగి దావీదుని చంపాలని ఆలోచన చేశాడు. ప్రియులారా, ఆ విధముగా దావీదుని చంపాలని తరుముతూ ఉండగా దావీదు పారిపోతూ ఉన్నాడు. ఇలాగ కొన్ని సంఘటనలు జరిగిన తరువాత ఒక రోజున మరొకసారి దావీదుని చంపేయాలని తరుముకుంటూ వచ్చినప్పుడు అలసిపోయి ఒక గుహలో సౌలు తన అనుచరులు పడుకుని నిద్రపోతూ ఉండగా దావీదు తనతో పాటు కొంతమంది అనుచరులు కూడా ప్రయాణము చేసి మరి ఆయనతో పాటు ఒక వ్యక్తి వచ్చారు ప్రియులారా. అయితే యెహోవా చేత అభిషేకము నొందిన వాడిని నేను చంపనని ఈటెను నీటి బుడ్డిని తీసుకుని నిద్రపోతున్న రాజు దగ్గర నుంచి వెళ్ళిపోయి దూరముగా వెళ్ళి కేక వేస్తున్నాడు. నాయనా రాజాని కేకలు వేస్తుంటూ ఉన్నాడు. ఏమనో తెలుసండి, నన్ను దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగా నువ్వు చేస్తూ ఉన్నావు. నేను ఏ పాపము చేశానని, ఏ తప్పు చేశానని నన్ను చంపటానికి వస్తున్నావు. ఒకవేళ దేవుడే ప్రేరేపిస్తే ఆయనను నైవేద్యముతో శాంతపరచవచ్చును. నరులెవరైనా సరే నిన్ను ప్రేరేపిస్తే అంటూ ఉన్నాడు. ప్రియులారా, వారిని నరులెవరు నిన్ను ప్రేరేపించిన యెడల వారి యెహోవా దృష్టికి శాపగ్రస్తులగుదురుగాక.
అని ఆయన మాట్లాడుతూ వచ్చారు. ప్రియులారా, ఈ మాటలు విన్న వ్యక్తి వెంటనే లేచి దావీదు స్వరాన్ని రాజు గుర్తుపట్టంటున్నాడు. దావీదా, నా ప్రాణమును ప్రియముగా నువ్వెంచావు. ఎవడైనా నువ్వు శత్రువు దొరికిన ఎడల చంపకుండా ఉండునా? నీవు నాకు, నేను అపకారము చేస్తే నువ్వు నాకు ఉపకారం చేశావు. నేను నిన్ను ఎలాగూ చంపుతాను నాయనా, నిన్నెన్నడ నేను కీడు చేయను, నేను ఇంకా పాపం చేశానని ఏడుస్తూ ఉన్నాడు. ప్రియులారా, చంపటానికి వచ్చిన వ్యక్తి దావీదుని దీవిస్తూ ఉన్నాడు. దావీదుని హత్తుకోవాలని ఎంతో ఆశతో ఆయన కేక వేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటో తెలుసా? దావీదుతో దేవుడు ఉన్నారు. తరుముతున్నా గాని అవకాశం వచ్చిన రాజుని చంపటానికి యెహోవా చేత అభిషేకము నొందిన వాడైనా ఈ నేను ముట్టను అని తీర్మానము చేసుకున్నాడు. తనలో ఉన్న నీతిని చూసిన దేవుడు, తన తగ్గింపును చూసిన దేవుడు ఎంతగానో దావీదు పక్షాన నిలబడి గొప్ప కార్యాలు చేశారు. ప్రియులారా, దావీదు తన దారిని వెళ్ళిపోయాడు. ప్రియులారా, గమనిస్తూ ఉన్నారా? ఇది నాన్న పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుచున్నారు. ఏమనో తెలుసా? అపకారము చేసిన ఉపకారము చేసే దావీదుని చూడండి, ఆయన హృదయం ఎంత గొప్పదని అంటూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు దేవునికి మనకు అడ్డుగా ఉన్న కొన్ని సమస్యలు, కొన్ని అసూయ, కొన్ని కఠినమైన వాటిలోని మనం విడుదల పొందకుండా ప్రార్థన చేస్తుంటాం. కనుక మన ప్రార్థన దేవుడు ఆలకించరు ప్రియులారా. కనుక అన్ని విషయాలు దేవుని ఎదుట క్షమాపణ అడిగి ప్రభు సన్నిధిలో నమ్మకంగా సాగిపోతే, అపకారులు కూడా మనం ఉపకారం చేసే మనసు కలిగి ఉంటే దావీదుని దీవించినట్లు దేవుడు మనం దీవిస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నాయన, దావీదు మనసు నెరిగిన దేవుడు నాయనా తండ్రి, తనకొచ్చిన తండ్రి మరణం నుండి తప్పించావు, శ్రమ నుండి తప్పించావు, గొప్ప వ్యక్తిగా మార్చావు. మా జీవితాల్లో కూడా గొప్ప కార్యములు చేసి మీరే మహిమ పొందమని, మాకు తోడుగుండమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.